చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ కూర ఎప్పుడు చేస్తున్నా చూడండి. కేజీ తీసుకుంటే ఎన్ని అయినవి, అంత తోలంతా తీసేస్తే ఇన్ని అయినవి కాకరకాయలు అయితే. కారం పొడి అండి, కొబ్బరి, తెల్లవాయి, కారం వేసి మిక్సీ పట్టాము. ఫ్రై అండి. మీ ఇంట్లో ఏం చేసిండ్రండి ఈరోజు వంటలు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో ఈరోజు కాకరకాయ వేపుడు, అన్నం, వేడివేడిగా అన్నం, పప్పు, పప్పులోకి కాంబినేషన్ కాకరకాయ వేపుడు అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి అయిపోయింది. ఇంకా చాలా సింపుల్గా అయిపోద్ది కాకరకాయ వేపుడు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.